చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఈ యొక్క బుట్టలు చూస్తున్నారా? చూడండి బుట్టలు, ఇవి కోళ్ళ జాబులు అంటారు. ఈ కోళ్ళ గాబులు కేవలం కోళ్ళకే కాదు, అన్నీ మనం రకరకాల సైజుల్లో తయారు చేసుకుంటే బుట్టల్లాగా పనికొస్తాయి. కేజుల్లాగా కోళ్ళకి, కుందేళ్ళకి, కౌంజు పిట్టలకి, పూరేడు పిట్టలకి, మనం ఇంకా లవ్ బర్డ్స్కి కూడా మనం చిలకలు, తర్వాత కొంతమంది పిల్లులు కూడా పెంచుకుంటారు. వాటన్నిటి కోసం కూడా ఈ యొక్క బుట్టల్ని మనం తయారు చేసుకోవచ్చు. ఇది కోళ్ళ జాబ్ చూడండి. రియల్గా అయితే మనకి పెద్ద సైజు బుట్టలు, హెవీ బుట్టలు కాస్ట్ ఎక్కువ, పదిహేను వందలు పదహారు వందలు ఉంటాయి. ఇవైతే మీకు చీప్ అండ్ బెస్ట్లో మంచి మెటీరియల్. దీన్ని హాఫ్ ఇంచ్ మెస్ అంటారు చూడండి, హాఫ్ ఇంచ్ మెస్. ఇవి దాదాపుగా రెండు సంవత్సరాల పైన అయిన తయారు చేసి బుట్టల్ని, అయితే మళ్ళీ వీటికి లైఫ్ ఇవ్వడం కోసం పెయింట్ వేసాం. ఈ యొక్క జింక్ ఆక్సైడ్ అనేసి ఉంటుంది. ఈ జింక్ ఆక్సైడ్ ఎల్లో కలర్లో వస్తుంది చూడండి. ఇది వేస్తే బుట్ట ఎక్కువ కాలం మన్నిద్ది. చూస్తున్నారుగా చూడండి, ఇది ఎల్లో కలర్లో ఉంటుంది జింక్ ఆక్సైడ్. హాఫ్ ఇంచ్ బుట్టలు ఇవి తయారు చేసి దాదాపు రెండు సంవత్సరాల పైనే అయింది. ఇవి ఇలా ఇలా మారుతుంది రంగు. మనకి కొత్తగా ఉన్నప్పుడు జాలి చూపిస్తాం మీకు. ఇది కొత్తగా ఉన్నప్పుడు జాలి ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది హాఫ్ ఇంచు మెష్. ఇది eighteen gauge half inch mesh. ఇది వచ్చి మీకు ఫీట్ వచ్చి twenty two rupees twenty rupees అలా పడుతుంది. మనం మరీ కాస్ట్లు డబ్బులు ఎక్కువ పెట్టి బుట్టలు తయారు చేయడం అంటే చాలామంది ఓ ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ తక్కువ రేట్లో ఎక్కువ కాలం మన్నే బుట్టలు అంటే ఈ హాఫ్ ఇంచ్ జాలి మంచిది. కుక్కలు కూడా అటాక్ చేయవు. ఆ పెద్ద జాబులు పదిహేను వందలు పదహారు వందలు జాబుల్లో నుంచి కుక్కలు కూడా అటాక్ చేసి మా కోళ్ళను పట్టి అవి కాడ కుక్కలు అటాక్ చేస్తే ఆ జాబుల్లో, కానీ ఇవైతే హాఫ్ ఇంచ్ జాబులు కుక్కలు కూడా అటాక్ చేయలేవు. చూస్తున్నారుగా, ఇది కొత్తగా ఉన్న జాలి ఇలా ఉంటుంది. నేను తయారు చేసి దాదాపుగా ఇవి రెండు సంవత్సరాలు దాటి మూడో సంవత్సరం కూడా స్టార్ట్ అవుతుంది. అంతకాలమైన చూడండి జాలి ఎలా ఉందో. కాకపోతే కొద్దిగా బ్లాక్ కలర్ వస్తుంది, చూపిస్తా చూడండి. ఇదిగోండి ఎన్ని జాబులు ఇదిగో చూడండి. ఇది కూడా పాత జాలి, ఇదిగోండి ఈ రంగులో వచ్చేస్తాయి మెష్. అయితే దీనికి పెయింట్ జింక్ ఆక్సైడ్ వేస్తే ఈ కలర్లో వస్తుంది, ఎక్కువ కాలం మన్నిద్ది. చూస్తున్నారు కదా, బుట్టలు ఎక్కువ కాలం మన్నాలంటే మనం ఏ పెయింట్లు వాడాలి? రెడాక్సైడ్ అని చెప్తారు. రెడాక్సైడ్ కంటే బెటర్ క్వాలిటీ ఉంది జింక్ ఆక్సైడ్. ఇది చూడండి, బుట్ట తయారు చేసి దాదాపుగా రెండు సంవత్సరాలు బుట్ట ఇది. నమ్ముతారా మీరు? రెండు సంవత్సరాలు బుట్ట ఇది. ఇప్పుడు దీనికి జింక్ ఆక్సైడ్ వేస్తే ఇంకో టూ ఇయర్స్ లైఫ్. అంటే ఈ నార్మల్లో తక్కువ రేట్లో ఎక్కువ కాలం మన్నాలంటే ఈ మెష్ హాఫ్ ఇంచ్ మెష్ వాడుకోవచ్చు అందరూ. బుట్టలు మన ఇష్టం వచ్చిన సైజులు చేసుకోవచ్చు. చూడండి, ఇదిగోండి జింక్ ఆక్సైడ్ వేసినటువంటి బుట్ట జింక్ ఆక్సైడ్ వేసినటువంటి కేజీ చూడండి, చూస్తున్నారుగా. ఇగోండి, దానికేమో బ్లూ పెయింట్ వేసాం, దీనికేమో జింక్ ఆక్సైడ్ వేసాం. జింక్ ఆక్సైడ్ వేసింది కూడా ఎక్కువ కాలం అనేది చూడండి బుట్ట ఎలా ఉందో. ఎల్లో కలర్ మొత్తం జింక్ ఆక్సైడ్ వేసాం. అయితే ఈ బుట్టలు ఎక్కువ కాలం మన్నాలి, మనం అంత డబ్బులు పెట్టి తయారు చేసినప్పుడు ఎక్కువ కాలం మన్నాలి. నీళ్లు పడ్డా తుప్పు పుచ్చినా సరే మళ్ళీ మనం జింక్ ఆక్సైడ్ కొద్ది ఒక్కసారి దులిపేసి జింక్ జింక్ ఆక్సైడ్ వేస్తే మళ్ళీ దానికి బుట్టకు లైఫ్ వస్తుంది. చూస్తున్నారుగా చూడండి, ఇవ్వండి ఎల్లో కలర్ అన్నీ కూడా జింక్ ఆక్సైడ్, దీనికి బ్లూ కలర్ వేసాం. కొన్ని జాలి ఇది మీకు ఒక సంవత్సరానికి కలర్ మారిపోద్ది. ఫస్ట్ చూడండి ఈ కలర్లో ఉంటుంది, చూపించా కదా మీకు. ఇదిగోండి ఈ కలర్లో ఉంటుంది కొత్త జాలి. ఇది ఒక్క సంవత్సరం మనం వాడాక లైట్గా కలర్ చేంజ్ అయిపోద్ది, ఈ కలర్ వచ్చేస్తుంది. చూస్తున్నారుగా ఈ కలర్ వచ్చేస్తుంది, ఈ కలర్ వస్తుంది. మళ్ళీ మనం దీన్ని లైఫ్ ఇచ్చుకోవాలంటే దీనికి మళ్ళీ జింక్ ఆక్సైడ్, రెడ్ ఆక్సైడ్ లాంటివి వేసుకోవాలా. జింక్ ఆక్సైడ్ అంటే ఎల్లో కలర్లో ఉంటుంది, పెయింట్ చూపిస్తాం మీకు అది. ఇది జింక్ ఆక్సైడ్ చూస్తున్నారుగా, ఇది చూడండి. ఈ బుట్ట అల్లి దాదాపుగా త్రీ ఇయర్స్ లైఫ్ చూడండి ఎలా ఉంది అది. త్రీ ఇయర్స్ బుట్ట అంటే నమ్ముతారా? ఇది చూడండి హాఫ్ ఇంచ్ మెష్, మీకు కుక్క కాలు కూడా లోపల దూరదు. ఆ పెద్ద గాబు గాబులు ఉంటాయి చూడండి కోళ్ళ, అవి కుక్క కాలు వెళ్ళిపోయి కోడిని పట్టి పైకి లాగేస్తుంది. కానీ ఇది కుదరదు. దానికి చూడండి సన్న మెష్. అయితే దీనికి ఏంటంటే కింద six mm rod, iron rod చుట్టూ వేయాలి దీనికి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా చూస్తున్నారుగా. ఇదిగోండి ఇది జింక్ ఆక్సైడ్ వేయని బుట్ట, రెడ్ ఆక్సైడ్ జింక్ ఆక్సైడ్ వేయని బుట్ట చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇదేమో జింక్ ఆక్సైడ్ వేసిన బుట్ట. ఈ రెండు కూడా దాదాపుగా టూ ఇయర్స్ ఏవో బుట్టలు కేజీలు ఇవి కోళ్ళ యొక్క జాబులు. మనం సైజులు ఏ సైజు అయినా చేసుకోవచ్చు. పెద్ద సైజు చూడండి, ఈ సైజు చేసుకోవచ్చు, చూస్తున్నారు కదా, ఈ సైజ్ చేసుకోవచ్చు, ఈ సైజ్ చిన్న సైజ్ చేసుకోవచ్చు. అంటే మనం పెంచే పక్షుల్ని బట్టి, బర్డ్స్ని బట్టి, కోళ్ళని బట్టి కోడి పిల్లల్ని వేసుకోవచ్చు, కుందేళ్ళను పెంచుకోవచ్చు, కోళ్లను, కుందేళ్లను, కౌంజు పెట్టెలను. చూడండి ఇది చూడండి ఎలా చేసాం. అనేక షేపులు చేసుకోవచ్చు, గుండ్రంగా చేసుకోవచ్చు, నాలుగు పలకలుగా. చూడండి స్క్వేర్ టైప్లో చూస్తున్నారుగా. దీంట్లో కుందేలు పిల్లల్ని పెట్టుకుంటాం మేము, పిల్లల్ని పెట్టేటప్పుడు వేస్తాం. ఇది చూడండి, ఇది కొత్త జాలి. ఈ టై కొత్త జాలి టూ ఇయర్స్ అయినా కూడా తర్వాత నలుపు వచ్చినా మళ్ళీ పెయింట్ వేసాం. చూడండి టూ ఇయర్స్ జాలి అంటే నమ్ముతారా? మరి పెయింట్ వేసి చూడండి ఎంత నీట్గా ఉందో. అంటే మీకు చెప్పేది ఏంటంటే ఎక్కువ రేట్లు పెట్టి జాబులు తయారు చేసిన వాటి హోల్స్ పెద్దగా ఉండటం వల్ల అవి మనకు అంత సేఫ్టీగా ఉండట్లేదు. మళ్ళీ దానికి మళ్ళీ వేరే పౌల్ట్రీ జారి చుట్టాలా, మీకు చూపిస్తా, అది కూడా పెట్టా కదా మీకు, అది చూపించా కదా, ఆ బుట్టలాగా కట్టాలా, ఈ పౌల్ట్రీ జాలి వేయాలి, మళ్ళీ డబుల్ ఖర్చు అయింది. అదే ఇదైతే సింపుల్గా చూడండి, హాఫ్ ఇంచ్ కనుక మీకు కుక్క కూడా అటాక్ చేయలేదు. కింద ఒక సిక్స్ ఎంఎం రాడ్ రింగ్ వేసేస్తే పర్ఫెక్ట్ జాబ్ అయిపోద్ది. ఇదైతే సింపుల్గా మీకు ఏడు ఎనిమిది వందల్లో తయారైపోద్ది. అదైతే పదిహేను పదహారు వందలు పోయిద్ది జాబ్ పెద్దది. చూస్తున్నారు కదా, ఇవైతే మీకు రకరకాల పక్షుల్ని, కోళ్లను, కోడి పిల్లలను, కుందేళ్లను, ఇలా విధంగా చూడండి, కుందేళ్ళని కుందేళ్లను కుందేలు పిల్లలను మనం తర్వాత ఈ కౌంజు పిట్టలను, పూరు పిట్టలను, కోడి పిల్లలను, తర్వాత పిల్లులను, పెంచుకునే పిల్లుల్ని కూడా కొంతమంది ఫారెన్ క్యాట్స్ పెంచుతారు. అలాంటి పెంచుకునే పిల్లుల్ని అన్నిట్లో అన్ని జంతువులను, అన్ని పక్షులను కూడా పెంచుకోవచ్చు ఈ బోన్లలో. ఇది అదే అని కాదు, చూస్తున్నారుగా, మన ఇష్టం వచ్చిన సైజ్ తయారు చేయొచ్చు. ఇవి చీప్ అండ్ బెస్ట్లో మనకి చాలా చక్కగా తక్కువ రేట్లోనే ఎక్కువ కాలం మన్నే విధంగా వచ్చేస్తాయి మనకి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి, ఇన్ని షేపులు చూడండి, ఇన్ని షేపులను తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, పెద్ద సైజు కూడా తయారు చేసుకోవచ్చు మనం. అది చూడండి పెద్ద సైజు బుట్ట. ఇంకా దీనికి జింక్ ఆక్సైడ్ వేయలేదు, ఇంకా రెడ్ ఆక్సైడ్ జింక్ ఆక్సైడ్ వేసాక మళ్ళీ బుట్ట వీడియో పెడతాను చూడండి. ఇలా ఉంటుంది కలరు, చూసారా. దీనికి మళ్ళీ ఒకసారి దులిపేసి మళ్ళీ జింక్ ఆక్సైడ్ వేస్తే మళ్ళీ లైఫ్. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి కుందేళ్ళు. ఇవి క్యాలీఫ్లవర్ ఆకులు చూస్తున్నారుగా, ఇవి చూడండి, చాలా ఇష్టంగా తింటాయి. మా ఏరియాలో క్యాలీఫ్లవర్ మొక్కలు ఉన్నాయి. చేను మీకు పెట్టి పెడతాను, మళ్ళీ వీడియో చూద్దరు. కానీ క్యాలీఫ్లవర్ మంచిగా పండింది, మేము ఒక మొక్క తెచ్చి పెట్టాం చూడండి ఒకసారి. ఇలాగా జాబుల్ని, కోళ్ళ జాబుల్ని మనం తక్కువ రేట్లో ఎక్కువ కాలం మన్నే విధంగా మనం తయారు చేసుకుంటే మనకి మంచి ఫ్యూచర్లో మనకి ఎక్కువ కాలం ఇవి మన్నుతాయి, మనకి తక్కువ రేట్లో కూడా వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా మేము తయారు చేసి కూడా మార్కెట్ చేస్తాం. కావాలంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు తీసుకోవాలనుంటే ఈ యొక్క ఆర్డర్ చెప్తే మేము తయారు చేసిస్తాం. మా మా దగ్గర కుందేళ్ళు కొనేవాళ్ళు వచ్చి మాకు బోన్లు కూడా కావాలండి అంటే మేము తయారు చేసిస్తాం. చీప్ అండ్ బెస్ట్లో వస్తాయి ఈ జాలీలు అయితే, ఈ యొక్క బోన్లు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా కుందేల బో బోన్లను, కోళ్ళ యొక్క జాబుల్ని మనం తక్కువ రేట్లో ఎక్కువ కాలం అనే విధంగా తయారు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇలాగ మనం అన్ని నాలుగు పలకలుగా కూడా తయారు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి తక్కువ రేట్లో ఎక్కువ కాలం మన్ మన్నే కోళ్ళ బుట్టలు, కోళ్ళ జాబులు, కుందేళ్ల బోనులు. ఓకే ఫ్రెండ్స్, మీ అమ్మ ఈ విధంగా ఇక్కడ దొరుకుతాయి మాకు. పాత అంజనాపురం, సీతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అడ్రస్సు. మీకు నెంబర్ కూడా పెట్టాము, కావస్తే నెంబర్కి కూడా కాంటాక్ట్ అవ్వగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి కొత్త జాలి, ఇది ఈ విధంగా ఉంటుంది. కొత్త జాలి ఇది చూస్తున్నారు కదా, చూడండి, ఇది కొత్త జాలి.
ఇది వచ్చి మీకు ఎయిటీన్ గేజ్ పడుతుంది. ఫీట్ వచ్చి ట్వంటీ టూ ట్వంటీ రూపీస్ అలా ఆ రేటుకి వస్తుంది. ఈ కింద చూడండి, ఇది పౌల్ట్రీ జాలి. ఇది కిందది, దీన్ని కబూతర్ జాలి అంటారు. అయితే కబూతర్ జాలీలో చీప్ క్వాలిటీ ఉంటే ఇది హై క్వాలిటీ. ఇది ఇది ఎక్కువ కోళ్ల ఫారం, బాయిలర్ కోళ్ళు పెంచే పెద్ద పెద్ద ఫాములకి పెడతారు. ఇది చాలా హార్డ్ ఉంటుంది ఈ జాలి, చూస్తున్నారుగా. ఇది కూడా మనకి సపోర్ట్కి వేసుకుంటాం అన్నిటికీ, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మనం చీప్ అండ్ బెస్ట్ జాలి, చీప్ అండ్ బెస్ట్లు మనం అన్ని విధాలుగా ఈ జాలితో తయారు చేయొచ్చు. ఇది ఇప్పుడు తయారు చేస్తే మళ్ళీ ఈ బోన్ మీకు దాదాపుగా మూడు సంవత్సరాల వరకు దెబ్బతిందు. తర్వాత తుప్పు, ఇలా తుప్పు వస్తుంది, చూస్తున్నారు, ఇలా తుప్పు వస్తుంది. మళ్ళీ దీని మీద మనం జింక్ ఆక్సైడ్ వేసుకుంటే మళ్ళీ టూ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ మనకి లైఫ్ ఉండిపోతాయి ఈ జాలీలు. ఓకే ఫ్రెండ్స్, మరి తక్కువ కాస్ట్లో ఎక్కువ కాలం అన్నీ అంటే విధంగా చేసుకుంటే మనకి మంచిది. మరి రెండు వేలు, పదిహేను వందలు, పదహారు వందలు పెద్ద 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 జాబులు కొంటే కోళ్ళకి అది పెట్టుబడి చాలా అయిద్ది, అది లాస్ కూడా. అంతేకాకుండా ఆ జాబు ఖానాలు కుక్క కాలు కూడా దూరిపోయి కోళ్ళను లాగేస్తాయి కుక్కలు. ఇక్కడ చూడండి, ఇది ఇది కుక్క కాలు దూరుతుందా? దూరదు. దీన్ని కొద్దిగా వెయిట్గా తయారు చేసుకోవాలా. కింద సిక్స్ ఎంఎం రాడ్ వేస్తే వెయిట్ వస్తుంది పుట్ట. తర్వాత ఏం చేయాలంటే మనం కొద్దిగా లావు లావు ఉన్నటువంటి రీపర్ బద్దలు అంటే కట్టుకుంటే ఇంకా హెవీ ఉంటుంది. ఇది కూడా ఎక్కువ కాలం అనేది. ఇప్పుడు త్రీ ఇయర్స్ ఆల్రెడీ అయిపోయింది దీనికి. ఇప్పుడు మళ్ళీ చూడండి పెయింట్ వేసాం. మరి ఇప్పుడు ఇది ఎంతకాలం వస్తుంది మీరే గెస్ చేయగలరు. చూడండి క్వాలిటీ చూడండి. జింక్ ఆక్సైడ్ ఇది ఎల్లో కలర్లో ఉంటుంది. టర్పెంటైల్ జింక్ ఆక్సైడ్ కలిపేస్తే పెట్రోల్ కూడా కలిపేయచ్చు, లేకపోతే తర్వాత ఇది రెడ్ ఆక్సైడ్ కూడా వేసుకోవచ్చు. రెడ్ ఆక్సైడ్ కంటే ఇది మంచిగా మన్నిద్ది జింక్ ఆక్సైడ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా కోళ్ళ బుట్టలు, కోళ్ళ జాబుల్ని మనం తయారు చేసుకున్నాం. తయారు చేసుకున్న మీకు కావాలంటే ఎవరికైనా ఆర్డర్ చెప్పుకుంటే మీకు తయారు చేసి ఇస్తాం. మీకు తక్కువ కాస్ట్లోనే వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇది చూస్తున్నారు కదా, తక్కువ కాస్ట్లో కోళ్ళ జాబులు, కుందేళ్ల జాబులు. పెంచుకునే ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, animal pets like lovers, animal lovers, pet lovers ఉన్నోళ్ళు అందరూ కూడా ఈ బుట్టల్ని చూసుకోండి. అన్ని పక్షుల్ని పెంచుకోవచ్చు. పక్షుల్ని, చిన్న చిన్న పెట్ యానిమల్స్ని, పెట్ బర్డ్స్ని అన్నింటినీ పెంచుకోవచ్చు. ఒక్కటి కుందేళ్ళనే కాదు, కోళ్ళనే కాదు, ఏవైనా పెట్టుకోవచ్చు. లవ్ బర్డ్స్ని కూడా చక్కగా దీని మధ్యలో కర్ర పెట్టి చక్కగా ఒక కొమ్మలాగా పెట్టేస్తే లవ్ బర్డ్స్ని కూడా కింద కూడా లాక్ చేసేస్తే జాలీతో హ్యాంగింగ్ చేసుకోవచ్చు. చక్కగా తిరుగుతాయి అవి, గ్రోత్ అయ్యి పిల్లల్ని కూడా పెడతాయి. ఫ్రీగా ఉంటేనే అవి గ్రోత్ అయ్యి పిల్లల్ని పెడతాయి. లవ్ బర్డ్స్ తొందరగా గ్రోత్ అవుతాయి. ఫ్రీగా ఉండి దీంట్లో నాలుగు కుండలు కట్టేసామనుకోండి, మంచిగా డెవలప్ అవుతాయి. మంచి మార్కెట్ ఉంది లవ్ బర్డ్స్కి కూడా. ఓ జత వచ్చి దాదాపుగా వెయ్యి రూపాయలు, ఆరు వందలు, ఏడు వందలు ఉన్నాయి జత వచ్చి. అవి కూడా మార్కెట్ చాలా ఉంది, ఇప్పుడు దొరకట్లేదు. అవి కూడా చాలామంది పెంచట్లేదు కనుక అన్నీ పెంచుకోవచ్చు ఈ జాబుల్లో. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇవ్వండి.
చూడండి, ఇక్కడ మా కూటికి పిల్ల ఇది లవ్ అది హమ్మింగ్ బర్డ్ గూడు కట్టింది ఇంతకుముందు పెట్టి చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలాగా బర్డ్స్ని పెట్టే యానిమల్స్ని అన్నిటినీ కూడా మనం పెంచుకోవడానికి తక్కువ రే రేట్లో ఎక్కువ కాలం మన్నే జాబులు. ఓకే ఫ్రెండ్స్, అది తక్కువ రేట్లో ఎక్కువ కాలం మన్నే జాబులు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా అడ్రస్ చెప్పాను కదా, పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.